స్కూల్లోనూ చేయొచ్చు, ఇంటి దగ్గర కూడా చేయొచ్చు. కానీ చదువు స్కూల్లో మాత్రమే నేర్చుకోవాలి. ఎందుకంటే అమ్మా నాన్నలకి, టీచర్లకు తెలిసినంత జ్ఞానం తెలియదు. అందుకే నిన్ను ఎక్కడికి పంపిస్తున్నారు? స్కూల్కి పంపిస్తున్నారు. స్కూల్లో టీచర్లకు తెలిసినంత జ్ఞానం అమ్మా నాన్నలకు తెలియదు కాబట్టి స్కూల్లో చెబుతున్న ప్రతి విషయాన్ని నువ్వు చక్కగా నేర్చుకుని ఇంటికి రావాలి. అలాగే దేవుని సన్నిధికి వచ్చింది కూడా ఎందుకు? దేవుని జ్ఞానాన్ని నేర్చుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చావు. నువ్వు దేవుని జ్ఞానం నేర్చుకుని ఇక్కడి నుంచి వెళ్ళాలి. దేవుని జ్ఞానం నీ సొంతం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళాలి. నీ హృదయంలో నాటుకుని ఇక్కడి నుంచి వెళ్ళాలి. అప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా కనబడతావు అందరికీ. నిన్ను చూడగానే ప్రజలందరూ అనుకుంటారు, హీస్ వెరీ డిఫరెంట్ అనుకుంటారు, షీస్ టూ డిఫరెంట్ అనుకుంటారు. అలా అనుకోవాలి. ఏంటి ఈ ప్రత్యేకత ఏంటి ఈమెలో, ఈ ప్రత్యేకత ఏంటి ఇతనిలో అనుకోవాలి. అది క్రైస్తవ జీవితం అంటే. ప్రత్యేకంగా కనబడాలి నువ్వు. మీరు లోకమందు ఎవరట? జ్యోతులు. లైట్ ఎవరికి కీడు చేయదు, లైట్ అందరికీ దారి చూపిస్తుంది.